హాయ్ అందరికీ. సో అందరు సంక్రాంతి స్పెషల్స్ అన్నీ చేసుకుంటున్నారు అనుకుంటా, పిండి వంటలు. అయితే నేను మీకు సింపుల్గా మిర్చి బజ్జీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. సో ఫస్ట్ శనగపిండి తీసుకోండి. నేను ఆల్రెడీ అన్నీ కలిపేశాను, ఆ తర్వాత ఈ వీడియో తీయాలని గుర్తొచ్చింది నాకు. సో శనగపిండి ఏంటంటే 2 స్పూన్స్ శనగపిండికి మనకు ఒక్క మిర్చి బజ్జీ అవుతుంది. సో దాన్ని బట్టి మీకు ఎన్ని మిర్చి బజ్జీలు కావాలో అంత శనగపిండి వేసుకొని, శనగపిండిలో మీరు ఫస్ట్ చిటికెడు పసుపు, కలర్ కోసం అనమాట పసుపు, తర్వాత ఉప్పు, తర్వాత కారం. ఉప్పు మనకి ఎంత కావాలో అంత మన టేస్ట్ బట్టి. తర్వాత కారం చూడండి నేను చూపిస్తున్నాను కదా, అంత వేసుకోండి. ఇంకా మీకు సోడా ఉంటుంది కదా, ఆ సోడా అనేది మీకు కావాలంటే వేసుకోండి, లేదా లేదు. నేనైతే వేసుకోలేదు, ఎందుకంటే నాకు వేసుకోకపోయినా కానీ మిర్చి బజ్జీ అయితే క్రిస్పీగా మంచిగానే వస్తాయి ప్రతిసారి. సో నేను చెప్పినట్టు ఉప్పు, కారం, పసుపు వేసేసి ఆ పిండిని కలిపి మంచిగా పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు కొంచెం చింతపండు, నేను చూపించిన విధంగా అంత చింతపండు తీసుకొని నానబెట్టి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనం ప్యాన్లో కొంచెం జీలకర్ర ఇంకా నువ్వులు అవి మంచిగా వేయించుకోండి. కొంచెం బ్రౌనిష్ కలర్ రావాలి. నువ్వులు చిట్పట్ అంటాయి, మీకు తెలిసిపోతుంది. సో అందుకే ఫస్ట్ జీలకర్ర వేగాకనే నువ్వులు వేసుకోండి. మనం జీలకర్ర ఎంత క్వాంటిటీ తీసుకుంటామో నువ్వులు కూడా అంతే క్వాంటిటీ తీసుకోవాలండి. ఇవి బాగా వేగాక అవి చిట్పట్ అంటాయి కదా నువ్వులు, ఆ టైంలో మీరు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాం మనం. ఇప్పుడు అదంతా మిక్సీ జార్లోకి వేసుకున్నాక ఇందాక మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు కూడా అందులోనే వేసుకుందాం. ఇదంతా మిక్సీ పట్టేయండి. ఇప్పుడు అలా మెత్తగా మిక్సీ అయ్యాక మనం ఏదైతే మిరపకాయలు ముందే ఆల్రెడీ నేనైతే ఇత్తులు తీసి పెట్టుకున్నానో, సో ఆ మిర్చిలో ఇది స్టఫ్ అనేది పెట్టేయండి లోపల. అయితే నేను కట్ మిర్చి చేయాలని అనుకున్నాను, అందుకే అన్నీ కట్ చేసి చిన్న చిన్నగా పెట్టాను. ఎందుకంటే పొడుగుగా ఉంటే మిర్చి ఎక్కువ తినరు పిల్లలు, కట్ మిర్చి అనుకోండి చిన్న చిన్నగా ఉంటే ఈజీగా తినేయగలుగుతారు. సో నేను చూపించిన విధంగా పిండిలో ఆ మిర్చిని అలా ముంచి తీసి అలా ఆయిల్లో వేసేసుకోవడమే. ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. అలా చిన్న చిన్న మిర్చీలు అవుతాయి. పొడవు మిర్చీలు నేను ఒక 4 చేశాను, ఎందుకంటే పిల్లలు ఎక్కువ చిన్న చిన్నగా ఉంటేనే ఇష్టపడతారు. సో అలానే అన్ని మిర్చీలు అలానే చేసేసుకోవడమే. చూడండి మనకి క్రిస్పీగా మిర్చి అనేది రెడీ అయిపోయింది. మీకు కావాలంటే సాస్ ఇంకా ఆనియన్ కూడా పెట్టుకొని తినొచ్చు. సో సింపుల్గా మిర్చి బజ్జీ ఎలా చేసుకోవాలో చూసేశారు కదా. సో ఈ వీడియో అయితే మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి ప్లీజ్. ఓకేనా, బాయ్.